ఓ అహరోను, నువ్వు మా కోసం ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి చేయాలి. దేవుడు ఏంటి? మనిషిని దేవుడు చేస్తే దేవుడు చేశాడని బైబిల్లో ఉంది. మనిషిని దేవుడు చేశాడని, దేవుడే మనిషిని కన్నాడని బైబిల్లో ఉంటే మనుషులు ఏమంటున్నారు ఆనాడు? దేవుణ్ణి చెయ్యి. ఇగో మా ముక్కులకి చెవు చెవులకు ముక్కులకు చేతులకు ఉన్న గాజులు, రకరకాల ఆభరణాలు, బంగారం ఉంది కదా, ఇవన్నీ తెచ్చి నీ మొఖాన్ని పడేస్తాం ఇక్కడ నీ ముందు. వాటిని కరిగించి ఒక రూపంలో ఒక దేవుణ్ణి చేయాలి. బాబు ఏ రూపం అంటే చెప్పండి అన్నాడు. పోనీ ఏదన్నా వాళ్ళలో ఎవడి రూపం అన్నా చెప్పినా బాగుండు, కొంచెం మనిషితో పోల్చినా బాగుండైతే. వాళ్ళు బొత్తిగా దేంతో పోల్చారు వాళ్ళు? పశువు. ఫస్ట్ పశువు అది, అప్పుడు మాట్లాడతాం గేదె దూడ ఎద్దు అని. పశువుతో పోల్చారు. రోమపత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఆయన అదృశ్యమైనటువంటి ఆ దేవుణ్ణి ఏం చేశారట వాళ్ళు? ఆ పశువులకు మార్చేశారట. చతుష్పద జంతువుల రూపం ఇచ్చారట. ఇప్పుడు దూడకి చతుష్ అంటే నాలుగు, నాలుగు కాళ్ళు ఉంటాయి. చతుష్పాద జంతువులు అంటే నాలుగు కాళ్లతో ఉన్నటువంటి జంతువుల్ని చతుష్పాద జంతువులు అంటారు. చతుహ్ అంటే నాలుగు అని. ఈ చతుష్పాద నాలుగు కాళ్ళు ఉన్నటువంటి ఒక దూడ, ఒక ఎద్దు ఆ ఈజిప్ట్ దేశంలో అదే మా దేవుడు అనుకునేవాళ్ళు. ఈజిప్ట్ దేశంలో ఏమనుకునేవారు? ఏమంటే భారతదేశం గురించి మాట్లాడట్లేదు నేను ఇప్పుడు, మాట్లాడేదంతా బైబిల్ గురించి మాట్లాడుతున్నా, బైబిల్లో రాయబడిన చరిత్ర మాట్లాడుతున్నా. ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్నాం ఉన్నాము కానీ భారతదేశ చరిత్ర గురించి నేను మాట్లాడట్లే.
ఇది లైవ్లో ఎవరు వింటున్నప్పటికీ కూడా జాగ్రత్తగా గమనించండి. బైబిల్లో రాయబడిన సందర్భాలను, బైబిల్లో రాయబడిన చరిత్రను చెబుతున్నాను, చూపిస్తున్నాను. రైట్. ఇశ్రాయేలీయులు ఈజిప్ట్ దేశంలో బానిసంగా ఉన్నప్పుడు ఆ ఈజిప్ట్ దేశ ప్రజలు ఏం చేసేవారంటే ఒక ఎద్దును దేవుడిగా పూజించేవారు వాళ్ళు. ఇంకా చాలా చేసేవారు వాళ్ళు. వీళ్ళు బాగా అలవాటైనటువంటి దేవుడు ఏంటంటే వీళ్ళకి ఒక దూడ ఆకారం ఎద్దు, ఒక చిన్న ఎద్దు దూడలాగా చేసి, ఇదే మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించినది, ఇదే మా దేవుడు, ఇదే మా దేవుడు అని వాళ్ళు నొక్కి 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 భుజాలకు ఎత్తుకుని ఓ సంబరాలు చేసేసుకుంటుంటే మోషే గారు పైనుంచి వస్తాడు. అదంతా మీకు తెలుసు, ఇక అక్కడికి వెళ్ళొద్దు, ఆ సందర్భానికి వేరు. దేవుడు ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ ప్రారంభంలో? నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఆ విశ్వప్రభు అంటే విశ్వాన్ని కలుగు చేసినటువంటి ఆ ప్రభు అధికారం కలిగిన వాడు చెప్తుంటే, ఏమంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు చెప్తుంటే, బండ నుంచి పది లక్షల మందికి నీరిచ్చిన దేవుడు చెప్తుంటే, పది లక్షల మందికి అరణ్యంలో అడవిలో భోజనం పెట్టిన ఆయన, నాన్ వెజ్ పెట్టిన ఆయన, ఫంక్షన్ చేసిన ఆయన చెప్తుంటే, ఎవరి వలన కానటువంటి గొప్ప శక్తిమంతుడు ఆయన ఏమంటున్నాడంటే, నేనే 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 దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఈ భూమిని ఆకాశాన్ని అన్నిటిని కలుగజేసిన దేవుడు చెప్తుంటే, ఇప్పుడు విగ్రహం చేయడం కరెక్టా తప్ప? ముందు ఫస్ట్ అసలు విగ్రహం చేయడం కరెక్టా తప్ప? ఐగుప్తు దేశంలో విడిపించింది యెహోవా, ఆ ఐగుప్తు రాజుని ముప్పు తిప్పలు పెట్టలేదు దేవుడు. పంపను, నేను పంపించను, మీ వాళ్ళని నేను పంపించను, నేను వదలను. ఇశ్రాయేలు ప్రజల హెబ్రీలను అసలు వదిలే ప్రసక్తి లేదు. వాళ్ళు వెళ్ళిపోయారంటే మా దేశంలో ఈ పట్టణం ఎవడ కడతాడు? రామసేసు అనేటువంటి పట్టణం ఎవడ కడతాడు? పీతోము అనేటువంటి ఈ యొక్క దాని గిడ్డంగులు, ఆహార ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఆ గిడ్డంగులు కట్టింది వాళ్ళే. ఇవన్నీ ఎవరు కడతారు? ఈ బానిసలుగా ఉన్నటువంటి వీళ్ళే కదా. నేను వదలను అంటే దేవుడు కప్పలను వదిలాడు, మిడతలను వదిలాడు. చివరికి వాళ్ళు తాగే నీరు నైలు నదిని రక్తంగా మార్చి పడేశాడు. ఇలా పది రకాల తెగుళ్ళు, పది రకాల సూచక క్రియలు దేవుడు అద్భుతాలు అక్కడ చేసిన ఆ దేవుడు బయటికి తీసుకొచ్చాడు కదా. ఆ దేవుడు కదా ఈ మాట మాట్లాడింది. అరణ్యంలో ఆ అరుపులు కేకలు వేస్తే నీళ్ళు ఇచ్చింది ఆయనే, ఆహారం పెట్టింది ఆయనే. ఎదురుకుండా ఎర్ర సముద్రం అంటే సముద్రాన్ని కూడా పాయలు చేసేసింది ఆయనే. కళ్ళారా చూశారు కదండి. ఏమండి, కళ్ళారా చూసారా లేదా వాళ్ళు? మనం అంటే చూడలేదు, మనం మనం ఏదో పోనీ పక్కన పెడతాం మనల్ని. వాళ్ళు కళ్ళారా చూసారా? కళ్ళారా చూశారు వాళ్ళు. మరి వాళ్ళు ఏంటి ఇప్పుడు వాళ్ళకి ఆజ్ఞలు? అసలు కళ్ళారా చూసి అంత శక్తిమంతుని చూసినప్పుడు, అన్ని క్రియలు చూసినప్పుడు, అద్భుతాలు చూసినప్పుడు అసలు ఆజ్ఞలు ఇవ్వక్కర్లేదు. అసలు నన్ను అడిగితే నా ఆలోచన ప్రకారంగా అసలు ఆజ్ఞలు ఇవ్వక్కర్లా, నేనే దేవుణ్ణి అని చెప్పుకో అవసరంలా. కానీ వారికి తెలుసు, వారి తర్వాత తరాలకు కూడా తెలియాలని. నోట్ this point, అందరూ మనసులో పెట్టుకోండి. వారి తర్వాత తరాల వారికి తెలియాలని. ఇప్పుడు మందాక ఎలా వచ్చింది? ఇలాగే వచ్చింది. చెబితే వచ్చింది, తెలిసి తెలియజేస్తే వచ్చింది మందాక.
ఎంతోమంది కృషి చేసి ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేస్తే ఇక్కడ మన దాకా వచ్చింది ఈ వాక్యం, ఈ సత్యం తెలిసింది మనకి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. అదే మాట ఇంకొక మాట చూడండి, ఇరవై రెండవ అధ్యాయంలో చూద్దాం. నిర్గమకాండమే ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. ఆ యెహోవాకు మాత్రమే కాక వేరొక దేవుడు, ఏమండి వేరొక దేవుని కంటే నిజంగా వేరొక దేవుడు ఉన్నాడా? ఇశ్రాయేలుతో దేవుడు వచ్చిన ఆజ్ఞ బాగాలేదంటారా ఏంటి? సరిగ్గా రాయలేదంటారా? స్క్రిప్ట్ వాక్యం వచనం సరిగ్గా రాయలేదంటారా? బాగానే రాశాడు దేవుడు. వేరొక దేవుని కంటే మనుషులు అనుకుంటున్నారు ప్రపంచంలో బయట వేరొక దేవుడు ఉన్నాడు అనుకుంటున్నాడు. ఉన్నది ఒక్కడే దేవుడు, ఒక్కడే ఆయన, ఆయనే ఈ సృష్టికర్త అని మనం పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. దేవుడు అంటున్నాడు వేరొక దేవుడు అంటే అర్థం ఏంటంటే, నేనే దేవుడినయ్యా, నేను కాకుండా ఏవో చేసుకుంటున్నారు బొమ్మలు, వాటిని మీరు దేవుళ్ళు అనుకుంటున్నారు కదా, వాటికి మీరేమీ చెప్ప. చదవండి ఇప్పుడు. వేరొక దేవునికి బలి అర్పించేవాడు శాపగ్రస్తుడవుతాడట. ఎలా చూడండి, దేవునికి తప్పించి వేరొక దానికి బలి అర్పించేవాడు ఏమవుతాడట? శాపగ్రస్తుడవుతాడు. ఎంత మరి భయపడవలసిన సంగతి చూడండి. అదే ముప్పై నాలుగు అధ్యాయంలోకి వెళ్దాం. నిర్గమకాండంలో ముప్పై నాలుగు అధ్యాయానికి పదిహేను వచనం చూద్దాం. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడండి, వారు ఎవరి దేవతలతోనట? ఆ వాళ్ళ పితరులు ఏం చేశారట? దేవతలు వాటిని వీటినికి మొక్కారు వాళ్ళు. ఆ చదవండి. ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఏం చేశారట వీళ్ళు? ఇతరుల దేవత అంటే అన్య ప్రజలు, దేవుని ఎరుగని జనాంగం ఏవైతే తప్పులు చేశారో ఆ ప్రజలు ఏం చేశారో వాటితో వీళ్ళు కూడా కలిసిపోయారట. ఎవరు కలిసిపోయిన వాళ్ళు? మనోళ్ళు. మనోళ్ళు అంటే ఇప్పుడు మనం అనుకున్న మనోళ్ళు అవుతారు, అప్పుడు వాళ్ళు అనుకున్న మనోళ్ళు అవుతారు. వాళ్ళైనా వీళ్ళైనా మనమైనా వాళ్ళతో కలిసిపోయారట. వాళ్ళ బలర్పించిన దేవతలతో వీళ్ళు వ్యభిచారంతో పోల్చాడు దేవుడు. అందుకనే అంటే ఇంట్లో భార్య బయట ఎవరితో తిరుగుతున్నాడు అంటే అటు ఇటు కూడా నాటకాలు వేస్తున్నాడు అనమాట. ఇటు యెహోవా దేవుడు అంటున్నాడు, అటు బయట వాళ్ళు కూడా దేవుడు అంటున్నాడు. మరి ఈయనేమనాలండి? వ్యభిచారి అన్నాడు. అందుకే బైబిల్ అంతా కూడా చూడండి, విగ్రహములతో జోలికి వెళ్ళిన ప్రతి వారిని దేవుడు సంబోధిస్తున్నటువంటి పదజాలం చూస్తే పదప్రయోగం వ్యభిచారం, వ్యభిచారం, వ్యభిచారులైన చెడ్డతరం వారులారా అంటాడు యేసుప్రభు వారు. అంటే నిజంగా వ్యభిచారం చేసేస్తున్నారని కాదు, కొనుక్కొని భౌతికంగా దేవుడు కాకుండా దేవుడు కాని దాన్ని వాళ్ళు పూజించడం, ఆరాధించడం ఏంటి? దేంతో సమానంగా చెప్పాడు? వ్యభిచారంతో చెప్పాడు. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటి విషయంలో. దేవునికి దీని దాని ఎవరు చెప్ప ఈగో హట్ అవుద్ది. ఎవరికే? మనకి చాలా మందికి ఉంటుంది ఈగోస్, అందరికీ ఉంటుంది అనుకోండి ఈగో. దాన్ని అణుచుకున్నవాడు అనుకో అణుచుకున్నట్టు మాట్లాడతాడు, అణుచుకోలేనివాడు వేరేగా మాట్లాడతాడు. ఏమంటారు తెలుగులో మనం? అహం.
అహం దెబ్బతిందండి వాడికి. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం కదా, ఆత్మగౌరవం. ఏమంటే ఏం దెబ్బతిన్నా నాకు పర్లేదు కానీ నేనేం అన్నగానీ నా ఆత్మగౌరవం మీద దెబ్బతీశారంటే కనుక మాత్రం ఊరుకోనండి అంటారు ఒక్కొక్కడు. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం కదా మనం, ఇది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, అవునా కదా? చూడండి, నిన్న ఇక్కడ కుర్రోడిని ఒక ఒక తల్లి కొట్టింది, ఇక్కడ టక్కుని బయటికి పారిపోయాడు. ఇక్కడ చిన్న కుర్రోడు బర్త్డే ఫంక్షన్లో ఇక్కడ చిన్న కుర్రోడు, అందరు పిల్లలు కాబట్టి ఏదో అలా పోతూ ఉంటారు. సడన్గా ఒక తల్లి ఏం చేసింది, టప్పని కొట్టింది. అప్పుడు అతని ఈగో ఈగో హట్ అయ్యింది, అందరి ముందు నన్ను కొట్టిందని చెప్పి ఆ కుర్రోడు బయటికి పారిపోయాడు. చిన్నబుచ్చుకుని మొహం చిన్నబుచ్చుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇదే ఇదే రివర్స్లో భర్త కొట్టాడు అనుకోండి భార్యని అందరి ముందు, టక్కుమని హట్ అయిపోరు. నువ్వు ఇంట్లో నన్ను ఎన్ని కొట్టినా భరిస్తాను కానీ అందరి ముందు కొడితే అందరి ముందు కొడితే మాత్రం సహించలేను అంటది ఎవరైనా, అంతేనా? నాన్నైనా సరే బిడ్డలను కొంచెం ఎదుగొచ్చి మాటలు చెప్పి అంత సీన్ వచ్చిన తర్వాత, నాన్న నువ్వు కొడితే కొట్టుకుని అందరి ముందు కొట్టాడు, మా బళ్ళు పిల్లలందరి ముందు, మా ఫ్రెండ్స్ అందరి ముందు నాకు చాలా బాధగా ఉంది అస్సలు అంటే, అంత మాట నాన్న దగ్గర ముందు అన్నాడంటే ఆ లోపల ఎంత పెట్టుకున్నాడు నాన్న మీద, చాలా పెట్టుకుంటాడు. దాన్ని ఏమంటాం మనం? సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం. ఆత్మగౌరవం దెబ్బతీయకూడదు. ఇది ఎందుకు చెప్పాను తెలుసు మీకు, గుర్తు చేశాను. సృష్టిని కలిగించి ఈ భూమిని నువ్వు అడగకుండానే మన కోసం నివాసయోగ్యమైన భూగోళాన్ని సృజించి అందులో ఆరో దినాన్న ఆఖరి పనిగా మనిషిని చేసి ఇది నీకే అని గిఫ్ట్ ఇచ్చింది దేవుడు మనకి. మరి ఆయన్ని పక్కన పెట్టి నువ్వు చేసింది ఆయన, సృజించిన ఆయన్ని పక్కన పెట్టి, కన్నా ఆయన్ని పక్కన పెట్టి ఎవడినో, ఎవడినంటే ఏదో మట్టినో లేకపోతే దీన్నో సముద్రాన్నో భూమినో అది దేవుడు అంటావేంటి? ఆయన కలుగు చేసిన పదార్థాలు ఇవన్నీ, వస్తువులన్నీ, భూమైనా ఆకాశమైనా నక్షత్రాలైనా సూర్యుడైనా చంద్రుడైనా సముద్రాలైనా నీరైనా ఏదైనా ఇవన్నీ ఆయన హస్తకృతములు కావా అంటాడు. మీరు నా కోసం కట్టనుద్దేశించిన మందిరం ఏ పాటిది? నా పాదపీఠం భూమి అనుకుంటున్నాను, నా సింహాసనమే ఆకాశం అనుకుంటున్నాను, మీరు నా కోసం ఎలాంటి మందిరమును కట్టనుద్దేశిస్తున్నారయ్యా అని సొలొమోను గారితో అంటాడు, దావీదు గారితో అంటాడు. అదే ప్రసంగాన్ని స్టెఫన్ గారు మాట్లాడతాడు ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. ఎంత సుదీర్ఘమైన ప్రసంగం. ఆదాము దగ్గర మొదలు పెట్టుకొస్తాడు, మొత్తం యేసు ప్రభు దాకా తీసుకొస్తాడండి. ఏం ఏం కనెక్ట్ చేశాడండి, దాన్ని సంగ్రహించడం అంటారు, కంపైలేషన్. ఆ కంపైలేషన్ చేసి షార్ట్ మెసేజ్ లాగా తీసుకో అంటే మనం షార్ట్ మెసేజ్ లాగా కనపడుతుంది కానీ అక్కడ చాలా పెద్ద ప్రసంగమే, కానీ అన్ని కలుపుకొచ్చాడండి. ఆదాము గారి దగ్గర నుంచి అన్ని కలుపుకొచ్చి చెప్పడం అంటే ఎవరు చెప్పగలరు చెప్పండి? నీట్గా చెప్పాలి, మళ్ళీ ఎక్కడ కూడా కంటెంట్ సరైన అక్కడ ఉన్నటువంటి విషయం మిస్ అవ్వకూడదు అక్కడ. అలా చెప్పాడు ఎవరు? స్టెఫన్ గారు. అందులో ఇది కూడా ఎత్తాడు, ఏమని? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమైనప్పుడు మీరు ఏ మందిరం కడతారు నా కోసం? మీరే నా మందిరం అనేసాడంటే దేవుడు అని చెప్పి వాళ్ళకి చెప్పాడు అనమాట. ఇప్పుడు అలాంటి శక్తిమంతుడు నేనే దేవుడు అని చెప్పినప్పుడు, వేరొక దేవుడు లేడన్నప్పుడు ఓ మట్టినో ఓ ముద్దనో ఓ దోణనో ఓ ఎద్దునో ఓ పుట్టనో ఓ చెట్టునో ఓ నీటినో దేవుడు అని నువ్వు దానికి సాగిలపడడం, దానికి మొక్కటం, ఇంకా పైపెచ్చు బలి అర్పించడం ఏంటి? అర్పిస్తే అర్పించవు, వాటిని మళ్ళీ తినమని అందరికి ఇదిగి ఇదిగి ఇదిగో ప్రసాదం అని చెప్పి పెట్టడం.
ఇదంతా మనం చరిత్రలో ఇశ్రాయేలు ప్రజల దగ్గర చూస్తున్నాం. ఇప్పుడు దేవునికి ఈగో ఎక్కడ హట్ అవుద్ది? అక్కడే హట్ అవుద్ది. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అది. ఇది మిస్ అవ్వకూడదు మనం. ఇది మన జీవితంలో మన తండ్రి దగ్గర కూడా మిస్ అవుద్ది. నాన్నని నాన్న అనకుండా ఎవరినో అంటే ఎంత హట్ అవుతాడు. అదే ఇది మీరు మీరు ఏదో ఊహించుకోకర్లే. ఇక్కడ దేవుడికి ముందు కాలిపోయింది ఇదే. మరి చాలా కాలిపోయిందండి అక్కడ అనే మాట అంటారు చూడండి. ఎక్కడ కాలిపోతుందో తెలుసా దేవుడికి? ఎక్కడ ఆయన ఎంత బాధపడతారో తెలుసా? నేను మిమ్మల్ని కంటే నేను కనలేదని ఆ మట్టిని, ఆ ముద్దని, ఆ దోణని అది చేసుకుంటారేంట్రా? బాధపడ్డా దేవుడు. అందుకే ఆజ్ఞ ఇచ్చాడు. మొదటి ఆజ్ఞ అది. చూడండి, మొదటి ఆజ్ఞ అది. ఏమంటే ప్రధానమైన ఆజ్ఞలు రెండు ఇచ్చాడండి. కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏమండి అంటే ప్రధానమైన ఆజ్ఞలు ఏంటి అని అడిగితే వాళ్ళు దేవుడు ఫస్ట్ ఆజ్ఞ ఇది చెప్పి రెండో ఆజ్ఞ ఏంటి తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని. ఈ రెండు ఆజ్ఞలు తప్పించి ప్రధానమైన ఆజ్ఞలు ఇంకేం లేవు తెలుసా అని యేసుప్రభు వారు చెప్తారు ఒక పెద్ద ఆయనతో కదా. ఏంటి నీకు తెలీదా? ఇశ్రాయేలుకి బోధకుడు అయిన నీకు తెలీదా అన్నప్పుడు ఈ రెండింటికి మించి పెద్ద ఆజ్ఞలేం లేవయ్యా. నీ తండ్రిని దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. రెండోది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ రెండు ప్రధానమైన ఆజ్ఞలు అన్నాడు. అంటే ఆ పది ఆజ్ఞలు ఇందులో మిళితమైపోయినాయి అనమాట, మిక్స్ అయిపోయినాయి. కాబట్టి దేవుడు ప్రధానమైన ఆజ్ఞలలో నేనే మీ తండ్రిని, మీ దేవుణ్ణి, మిమ్మల్ని సృష్టించిన వాడిని అనే దానిలో ముందు హట్ అయిపోతాడు దేవుడు. ఆయన ఈగో బాగా దెబ్బతింటది అక్కడ. అందుకనే దేవుడు ఆ విషయంలో ఎవరిని కూడా బేరు చేయడు, అస్సలు భరించలేడు. నా పిల్లలు నన్ను కాకుండా వేరే వాడిని తండ్రి అంటున్నాడని ఏ తండ్రి భరించలేడు, కన్న తండ్రి. అది ఎంత వాస్తవమైనదో లోకంలో అందరినీ కన్నా సృజించిన సృష్టికర్త అయిన తండ్రి వేరే దానికి మట్టినో, దాని ఏమంటారు, పుట్టనో, చెట్టునో, నీటినో చెప్పుకున్నాక ఎన్నో ఉన్నాయి మనకు తెలుసు, లక్షల కోట్లు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా విగ్రహాలు అర్పించడం, చేయడం, ఇవన్నీ కూడా ఆయన ఎంత బాధపడతాడు. ఇది ముందు మనకు అర్థమైతే లోతుగా. ఇప్పుడు ముందుకు వెళ్ళే జర్నీలో మనం చాలా నీట్గా కొన్ని విషయాలు చూద్దాం. ఇంకా ఇంకా నిర్గమకాండం ముప్పై నాలుగు పదిహేను ఒక్కసారి చదవండి.
ఆ దేశపు నివాసులతో
రైట్. ఆ దేశపు నివాసులతో
నిబంధన చేసుకొనకుండా
మీరు ఏంటంటే అన్ని జనులతో ఏం అవ్వకూడదు, మీరు ఆ నిబంధన చేసుకోకండి. ఫ్రెండ్షిప్ చేసినా నో ప్రాబ్లం అనలేదు అక్కడ. చేశారా ఫ్రెండ్షిప్, మీరు కూడా ఏమైపోతారు తెలుసా? వారితో పాటు మిక్స్ అయిపోతారు, కలిసిపోతారు. వారు ఏం చేస్తే అవే మీరు కూడా చేయటం చేపడతారు. కాబట్టి ఆ విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇప్పటి వరకు నేను ఇచ్చిన ఉదాహరణలో కొన్ని విషయాలు మీరు చూస్తే దేవుడికి నచ్చనిది అని ఇంకా బలంగా చెప్పేది మీకు కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. మీకు బాలాకు బిలాము అనేవారు తెలుసా? బిలాము అనేటువంటి ఆయన యెహోవాకు ప్రవక్తగా ఉండేవాడు ఆ కాలంలో. ఇశ్రాయేలీయులు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు, ఎప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు ఈజిప్ట్ నుంచి విడుదలైపోయారు. వాళ్ళు అరణ్య మార్గంలో అంటే ఆన్ the way ప్రయాణంలో ఉన్నారు, అరణ్యంలో నడుస్తున్నారు, వస్తున్నారు. ఆ కాలంలో ఆ టైంలో ఎదురైనటువంటి ప్రజలు ఆ బాలాకు రాజు ప్రజలు అక్కడ ఎదురయ్యారు. ఈ బాలాకు రాజు ఏమని ప్లాన్ చేశాడంటే, అమ్మో ఇంతమంది బలమైన జనాంగం, ఇంతమంది నా దేశం మీద నుంచి వెళ్తున్నారు, బాగా వినండి, ఇంతమంది నా దేశం మీద నుంచి వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ కనుక నా దేశం మీద నుంచి వెళ్ళారంటే మెల్లిగా నైట్ రాత్రి అవుతే ఇక్కడే స్టే చేస్తారు. ఇలా వినండి అందరూ, ఇక్కడే ఇక్కడే ఉంటారు, రాత్రికి ఇక్కడే ఉంటారు, మరి చీకటి పడిపోతే ఇక్కడే ఉంటారు కదా. అలా రెండు మూడు రోజులు ఉన్నారనుకోండి, మెల్లిగా మన ప్రజలను వీళ్ళు మట్టు పెడతారు. వీళ్ళు బలమైన వాళ్ళని ఇప్పటికీ విన్నాను, బాగా విన్నాను, చాలా మందిని, చాలా ప్రజలను వీళ్ళు చంపి చాలా మందిని జయించి ఇలా నడుచుకుంటూ వస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కడికి వణికి ఆ టైంలో. యెహోవా అంటే వీళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు యెహోవా అంట సృష్టికర్త అంట, ఆయన్ని వీళ్ళు పూజిస్తారట. అయ్యి బాబు ఆయన చేసింది అంత ఎంత కదా. ఈజిప్ట్ దేశం అంటే అప్పటికే పురాతనమైన నాగరికత కలిగిన దేశాల్లో అది ప్రప్రథమమైనది. ఆ ఈజిప్ట్ నాగరికత అప్పటికే వెలసిల్లింది. అంత ప్రధానమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆ నాగరికతలలో మొట్టమొదటి భయంకరమైనటువంటి ఒక గొప్ప పేరున్నటువంటి దేశమైతే వాళ్ళనే ముప్పు తిప్పలు పెట్టి దేవుడు ఆ రాజుని ఏం చేయించాడు? మూడు చెరువులు మూడు చెరువులు అనకూడదు కానీ మూడు నైలు నదులు నీళ్లు తాగించాడు. చెరువులు అంటే చిన్నది, మరి నైలు నది పెద్దది కదా. అంత తాగించాడన్న సమాచారం ఆనాట ఈనాట మొత్తం పాకేసిందండి ప్రపంచ ప్రజలందరికీ, అన్ని దేశాలకి. ఆ ప్రజలు వచ్చింది, అమ్మ బాబు వీళ్ళు వచ్చారంటే మళ్ళీ నాకెక్కడ ముప్పు వస్తుందో, నేను ఎక్కడ రాజు అవ్వకుండా పోతానో, నేను చేస్తాను, నా ప్రజలు చచ్చిపోతారు, వీళ్ళు ఆక్యుపై చేసుకుంటే వీళ్ళు కనుక ఇదంతా కనుక ఆక్రమించారంటే నేనేమవుతాను, నా రాజ్యం అవుతుంది, నా దేశం అవుతుంది అనుకుని భయపడిపోయి వీళ్ళని ఏమైనా సరే లేపేయాలనుకున్నాడు. కానీ ఇతని వల్ల కాదు. ఇలా చూడండి, లేపేయాలనుకున్నాడు కానీ ఇతని వల్ల కాదు. ఎందుకు? ఇతనికి మించిన బలమైన వాళ్ళు ఈ ప్రజలందరూ, లక్షల మంది లక్షల మంది. పైగా వీళ్ళతో వాళ్ళ దేవుడు అన్నాడట. వాళ్ళ దేవుడు ఎలాంటి వాడంటే ఆల్రెడీ వినున్నారు, మొత్తం చక్కర్లు కొట్టేసిన న్యూస్ అంతా ప్రపంచం మీడియాకి వెళ్ళిపోయింది అప్పటికే. అమ్మో వాళ్ళతో పెట్టుకుంటే చచ్చిపోతాం అని భయం భయంగా ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడు వీడేం చేశాడంటే బాలాక్ అనేవాడు ఈ బిలాం అనేటువంటి ప్రవక్త గురించి తెలుసుకుని బిలామును పిలిపించి బిలామును పిలిపించి అంటాడు, వీళ్ళని శపించి పడే. ఏం పడే? నువ్వు ప్రవక్తవు కాబట్టి ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇలాగ వస్తున్నారు, నా దేశం మీద నుంచి వెళ్ళబోతున్నారు. ఇప్పుడు మన ఊరు మీద నుంచి ఓ పదివేల మంది వెళ్ళిపోతున్నారు అనుకోండి ఈ ఊరి మీద నుంచి. మనం ఏం చేస్తాం? మొత్తం ఇల్లు ఓ ఏంటి వీళ్ళు ఎక్కడోళ్ళు, ఏ ఊరోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు, మెల్లిగా మన ఇంటి దగ్గర ఉన్నటువంటి మెల్లిగా మనల్ని కొట్టి చంపి మన ఇంటిని ఆక్రమించుకుంటే ఏమైపోతాం మనం అనిపించదు మనకి. మన ఊరంతా మంచి ఒక పదివేల మంది వెళ్తున్నారు అనుకోండి, ఇలాగా వెయ్యి మంది ఉంటేనే గల్లంతలా ఉంటుంది మనకి. పదివేల మంది మన ఊరు మీద నుంచి వెళ్తున్నారంటే ఎలా ఉంటుంది? మన చిన్న ఊరు కాబట్టి పదివేల మంది చెప్పా, కొంచెం పెద్దదైతే లక్ష మంది చెప్పుదును.
వాళ్ళు వచ్చారనుకోండి నైట్ అవుద్ది, ఎక్కడెక్కడ రోడ్ల మీద ఎక్కడెక్కడ పడుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ. ఎందుకు మరి పదివేల మంది పట్టాలంటే ఎక్కడ ఉంటుంది ఖాళీ? అమ్మమ్మ వెళ్ళిపోతాం, తెల్లారితే వెళ్ళిపోతాం అమ్మ, మా ఊరు వెళ్ళిపోతాం, ఇక్కడ మా ఊరికి దారిలో తగిలింది ఇది అంతే. On the way via Duddukuru, via Gowripatnam, via Pangidi, via Dommeru, ఇంకా కాపురం, ఏవో కొవ్వూరు మీదగా రాజమండ్రి. మేమేం కొవ్వూరులో ఉండం, వెళ్ళిపోతాం, నైట్ ఇలా నడుస్తున్నాం అంతే, వెళ్ళిపోతాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు, వాళ్ళ రిక్వెస్ట్గానే. కానీ వీళ్ళకి భయం పట్టుకుంది. అప్పుడు ఈ బిలాముని పిలిపించి ప్రవక్తనే, నువ్వు వీళ్ళని శపించే, ఎందుకంటే నా వల్ల కాదు, నా శక్తి లేదు, నేను వాళ్ళని జయించాలంటే నా దగ్గర అంత సత్తా లేదని చెప్పి ఏం చేశాడంటే వాళ్ళని శపించి పడేస్తే చచ్చిపోతారు అందరని చెప్పేసి శపించేమన్నాడు. శపించడానికి సిద్ధమైపోయాడు అయ్యగారు. దేవుడు అన్నాడు, నువ్వు శపించడానికి వీల్లేదు, వాళ్ళు నా ప్రజలు, నా జ్యేష్ఠ సంతానం అని దేవుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మళ్ళీ ఆశ, దాన్ని ఏమంటే ఎరేసాడు, లంచం ఇచ్చాడు. లంచం ఏంటో తెలుసా? నీకు అన్నీ ఇస్తా, ఈ డబ్బు ఇస్తా, ధనం ఇస్తా, పశుపక్షాదులు అన్నీ నీకు ఇచ్చేస్తాను ప్రవక్త అన్నప్పుడు ఈ ప్రవక్త ఆశ పడిపోయి, ఏం పడిపోయి, ఆశ పడిపోయి ఆ గెహాజీ ఏం తెచ్చుకున్నాడు, కుష్టివ్యాధి తెచ్చుకున్నాడు కదా నయమాన్ దగ్గర నుంచి. ఆ టైపులో ఈ బాలాకి ఇచ్చేటువంటి కకృతి పడిపోయాడు అనమాట, లంచానికి కకృతి పడిపోయి సరే అని ఒక చెత్త ఐడియా ఇచ్చాడు. చెత్త ఐడియా ఏంటి తెలుసా? అది నిజంగా మంచి ఐడియా, ఎవరికే? వాళ్ళకే. ఏంటో చెప్పనా? ఏమండి, డైరెక్ట్గా వాడిని కొట్టలేం, వాడిని ఎలాగైనా సరే కొట్టేయాల, అంటే ఇక్కడ ఉండకుండా చేయాలని, చంపేయాల. ఎలా ప్లాన్ గీయాల, స్కెచ్. చేతికి మట్టి అంటకూడదు, పని జరిగిపోవాలి అంటారు కదా కొంతమంది. చేతికి మట్టి అంటకూడదు, పని జరిగిపోవాలి, ఆడు చచ్చిపోవాలి అని ఎలాగైనా లేపేయాలండి అంటారు కదా. సేమ్ స్కెచ్ గీయించాడు. ఎలాగంటే ప్రవక్త బుద్ధి ఏం చేశాడంటే, వీళ్ళని నా వల్ల కాదు, నీ వల్ల కాదు, ఎవడి వల్ల కాదు, ఈ భూలోకంలో ఉన్న ఏ జనాంగం వల్ల కాదు ఇశ్రాయేలుని లేపడం, కానీ ఒక్కరి వల్ల అవుతుంది అన్నాడండి. ఎవరి వల్ల మీరు చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలు నాశనం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు దేవుడు. అయ్యయ్యో, ఏదో అనుకున్నారు కదా, ఎవడో రాజు ఉంటాడా, నేను భూ ప్రపంచంలో లేడన్నప్పుడు ఇంకెవడో రాజు పేరు చెప్తారు మీరు. చూసారు, మీరు మీరు కూడా ఎలా ఉన్నారంటే అమ్మో అనుకుంటున్నారు మీరు కూడా. ఈ భూలోకంలోనే ఎవడో లేడన్నప్పుడు, ఏ జనాంగము వాళ్ళని ఏమి చేయలేడు అన్నప్పుడు ఇంకెవరు చేయగలడు? సృష్టికర్తే చంపగలడు, తండ్రి చంపగలడు, లేకపోతే వాళ్ళని మట్టు పెట్టగలడు. అప్పుడు ఐడియా ఇచ్చాడు బాలాకుకి. బిలాం ఐడియా ఇచ్చాడు. బిలాం అంటే ఎవరు? దైవజనుడు. ఇంకా బాగా అర్థం అవడం కోసం బాల బిలాం ఎవరంటే దైవజనుడు. దైవజనుడు అయ్యుండి, వీళ్ళ పక్షాన ప్రవక్త అయ్యుండి, యెహోవాకు ప్రవక్త అయ్యుండి, ఆ అన్యుడైనటువంటి దేవుని ఎరుగనటువంటి జీవముగల దేవుని దగ్గరకు రాలేనటువంటి దౌర్భాగ్యుడిగా ఉన్నటువంటి ఆ బాలాకు రాజు యొక్క డబ్బు కాశపడి ఏం చేశాడు తెలుసా? మనం ఎవడి వల్ల కాదు, ఆయనే చంపగలడా.
మరి ఆయన ఎలా చెప్తాడు? నువ్వు వెళ్ళి కబడ్దారు అన్నాడు. ఎవరితో? బిలాముతో. నువ్వు వెళ్ళి నా ప్రజలు ఏమని అన్నావా కబడ్దారు చూసుకుని నువ్వు కూడా లేచిపోతావు అన్నాడు దేవుడు. అమ్మో ప్రభువా అన్నాడు. అయినా మళ్ళీ చూడండి, కొంతమంది గోకి గోకి అంటే సవ దాన్ని ఏమంటారు, వాడిని బాగా బ్రెయిన్ వాష్ చేసి, ఎవరిని? దైవజనుడిని బ్రెయిన్ వాష్ చేసి బాలాకు అన్నాడు, నీకు అది ఇస్తాను, ఈ రాజ్యం ఇస్తాను, ఆ డబ్బు ఇస్తాను, ఈ డబ్బు ఇస్తాను అడిగి మెల్లిగా దైవజనుడిని మర్చిపోయాడు. నేను దేవుని బిడ్డనని మర్చిపోయి, సర్లే అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, ఆ దేవుడే వాళ్ళని చంపగలడు కాబట్టి ఆ దేవునితోనే వాళ్ళని ఏం చేద్దాం అన్నాడు. దేవుడు దేవుడు చెప్తే ఏం చేస్తాడా? దేవుడికి నచ్చంది ఒకటి ఉందో తెలుసా? దేవుడికి నచ్చని పని వాళ్ళతో చేస్తే వాళ్ళని దేవుడే చంపేస్తాడు. వాళ్ళ దేవుడే వాళ్ళని చంపేస్తాడు. వాళ్ళ దేవుడి చేతిలోనే వాళ్ళు పడి చేస్తారంతే. ఏంటి త్వరగా చెప్పు, త్వరగా చెప్పు, ఆ ఐడియా ఏంటి చెప్పు, కమాన్ చెప్పు అనగానే అప్పుడు ఐడియా ఇస్తున్నాడండి, విషయం చెప్తున్నాడు. ఏంటో తెలుసా? సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు రాసుకోండి. అదే సంఖ్యాకాండం ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం కూడా రాసుకోండి. ఇప్పుడు ఇరవై ఐదు ఒకటి రెండు చూద్దామా? సంఖ్యాకాండం ఇరవై ఐదు ఒకటి రెండు తీయండి త్వరగా. ఇశ్రాయేలీలు
షిత్తీములో దిగియుండగా ప్రజలు ప్రజలు మోయాబు రాండ్రతో
షిత్తీములో దిగి ఉండగా, షిత్తీములో ప్రజలు చూసారా ఇక్కడ బాగా ఉన్న మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి.
వ్యభిచారం చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు
ఆ స్త్రీలు అది తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి.
ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించి.
ఇప్పుడు చూడండి, పాము చూసారు, పాము తన గుడ్లు లేదు పిల్లల్ని తినేద్దని అంటారు కదా, పక్కన పెట్టండి దాన్ని, అర్థం చేసి చెప్పా. తన పిల్లలే దేవుని బిడ్డలు, కానీ నన్నే దేవుడు కాదని నేనేమైతే ఆజ్ఞలు ఇచ్చిన ఆజ్ఞలు పక్కన పెట్టి విగ్రహాల జోలికి వెళితే దేవుడికి నచ్చదని చెప్పాను. ఈగో హట్ అవుతుంది. ఎంతసేపు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను తెలుసా? దాని డెప్త్ మీరు అర్థం చేసుకుంటారని. విగ్రహాలకు అర్పించిన దాంట్లో ఎందుకు నచ్చదంటే, విగ్రహాల్లో బలి అర్పించిన దాంట్లో ఆహారంలో ఏమి లేదు, నిజంగా కూడా అందులో ఏమి లేదు, ఎవరు తినేసినా ఏమవదు. కొంతమంది దైవజనుడు ఏం చేసాడంటే తీసి తినిపి తినేసి అరటిపండు, నేను అరటిపండు తిన్నాను చూసారు నాకేం కాలే అన్నాడు. ఒక ప్రసంగిస్తూ ఇదే టాపిక్ ప్రసంగిస్తూ, నేను చూడండి ఇగో ఈ బొమ్మ దగ్గర పెట్టాను, అర్పించాను, ఇదిగో తింటున్నాను, నాకేమో కాలేదని చెప్పి ఒక ప్రాక్టికల్ ఎవిడెన్స్ చూపించి చూపించి అందులో ఏమీ లేదు నిజంగా కూడా. కానీ దేవుడికి అలా చేసేవారు, అలా అందులో పాలు పొందేవారంటే నచ్చదు. ఎందుకు? ఏ సెన్స్లో? నన్ను తప్పించి అది దేవుడు అనుకుంటున్నారేంట్రా? ఆ కోణంలో కొడతాడు దేవుడు. నువ్వు తిన్నదే అరటిపండే, అక్కడ పెట్టిన అరటిపండు, ఇక్కడ పెట్టిన అరటిపండు, అరటిపండు అరటిపండు ఎక్కడున్నా అర్థమవుతుందా? అరటిపండు ఎక్కడున్నా అరటిపండే, మటన్ ఎక్కడున్నా మటనే. పేర్లు మారుతూ ఉంటాయి. దుకాణంలో ఉంటే ఒకలా అంటాం, ఇంట్లో ఉంటే ఒకటి అంటాం, అదే ఎక్కడన్నా బొమ్మల దగ్గర పెట్టి ఏదన్నా విగ్రహాల దగ్గర పెడితే ఇంకో పేరు అంటాం.
మనం అంటున్నాం అంటే మనిషి చూసే కోణంలో చూస్తున్నాం. ఇప్పుడు దేవుడు అందులో ఏమి లే, కానీ నీ మనసును చూస్తున్నాడు, నీ విశ్వాసాన్ని చూస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారట వీళ్ళు? ఆ విగ్రహాలకు నమస్కారం చేసి ప్రజలట పిలిచారట. అప్పుడు ప్లాన్ ఇచ్చాడు అన్న కదా బిలాముకి, బిలాము ప్లాన్ ఇచ్చాడు కదా బాలాకి, రే నువ్వేం చేస్తావు తెలుసా, వాళ్ళ విగ్రహాలకు బలిచ్చేటట్లుగా, విగ్రహాలు పూజించేటట్లుగా చేస్తే వాళ్ళ దేవుడే వాళ్ళందరినీ లేపి పడేస్తాడు, చంపేస్తాడు అనగానే వాళ్ళు చెప్తే చేయరు కదా మరి విగ్రహాల పూజ అంటే. చెప్పేలా నా దగ్గర ఇంకో ట్రిక్ ఉంది కదా అన్నాడు. ఏంటా ట్రిక్ అంటే అమ్మాయిల్ని ఎరగయ్యి. అక్కడ అదే కదా రాశాడు, నువ్వేం చేస్తావంటే అమ్మాయిల్ని ఎరగవయ్యి, అందమైన అమ్మాయిలను తీసుకొచ్చి మీ దేశపు అమ్మాయిలని ఆ మోయాబు దేశంలో ఉన్నటువంటి మాట చూడండి, నేను చదువుతాను చూడండి. ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో, రాండ్రు అంటే వాళ్ళు ఏదో మగోళ్ళు కాదు, మోయాబు రాళ్ళు ఆడోళ్ళని. ఆ మోయాబు స్త్రీలట వాళ్ళందరి దగ్గరకు వచ్చేసి అలా రెండు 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 అలా ట్రాప్ చేసేసి అందరు మగవాళ్ళందరినీ, ఎవరిని, ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి పురుషులందరినీ మెల్లిగా ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి మెల్లిగా అమ్మాయిల్ని ఎరేసాడు. ఆ అమ్మాయిలు అందరూ వచ్చేసి మొత్తం చుట్టుముట్టేసి వ్యభిచారంలో దిగిపోయారు. మెల్లిగా ఆ అమ్మాయి ఏం చెప్తే అది చేస్తున్నారు. ఇక ఏం చెప్తే చేస్తున్నారు. ఢిల్లీలో ఉంది సంసోన్ ఏమైపోయాడు? ఢిల్లీలో అనేటువంటి ఒక వ్యభిచారి ఆ వేశ్య దగ్గరికి వెళ్ళాడు. ఇశ్రాయేలు ప్రజలను మర్చిపోయాడు, ఒక న్యాయాధిపతిని మర్చిపోయాడు, తన చిత్తాన్ని మర్చిపోయాడు, దేవుని ఉద్దేశాన్ని పక్కన పెట్టేశాడు, నేను ఎందుకు పుట్టానని పరమార్థాన్ని మర్చిపోయాడు. చివరికి ఆవిడ ఏం చెప్తే అదే పోతున్నాడు. చివరికి బలాన్ని కూడా పోగొట్టుకున్నాడు, కళ్ళు పీకించుకున్నాడు. చివరికి ఎవరు చెప్తే? ఒక స్త్రీ చెప్తే అన్నాడు. చూసారా, బిలాము దేవుని దైవజనుడైన బిలాము ఐడియా చూడండి ఎలా ఇచ్చాడు. An idea can change our life అని ఒకప్పుడు ఐడియాకి యాడ్ వచ్చేది చూసారా. బిలాము ఇచ్చిన ఐడియా ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని ఏం చేసింది? మొత్తం మటాష్ చేసి పడేసింది అంతే. ఏ జనము ఏ రాజు వీళ్ళని ముట్టుకోలేడు, అంత శక్తిమంతులుగా ఉన్నారు. రెండోది, వాళ్ళ వెనక్కున్నది వాళ్ళ దేవుడురా అని భయపడి చచ్చేవారు ఆ జనం, చుట్టుపక్కల దేశాల వాళ్ళు. ఇక ఏం చేద్దాం అన్నప్పుడు ఈ బిలాం అనేవాడు దైవజనుడు ఏమిచ్చాడంటే తప్పుడు సలహా ఇచ్చాడు, తప్పుడు సమాచారం, తప్పుడు ఐడియా ఇచ్చి వీళ్ళని చంపి చంపించుకునేటట్లు చేశాడు. బాలాకి ఏం చేశాడంటే అమ్మాయిలు రండి కమాన్ వెళ్ళిపోండి అన్నాడంతే. అందరూ వచ్చేసి ఇశ్రాయేల్ దగ్గరకు వచ్చేసి ఇంకా వాళ్ళ వయ్యారాలు హయ్యారాలు ఇక రకరకాలు తెలుసుగా మనకి, అన్నీ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకున్నారు. వాళ్ళందరూ పడిపోయారు, వాళ్ళ దాని ఏంటో బుట్టలో పడిపోయి ఇక అలా కాలం గడుపుతున్నారు. కొన్ని రోజులు అయిపోయింది, ఇక అంటున్నారు ఇదిగో మా దేవుడు చూసావా అన్నారంతే. ఇదేంటిది దేవుడు అన్నప్పుడు మా దేవుడు దేవుడు కదా, మేము నమ్మిన ఆయనే కదా నిజమైన దేవుడు, ఆయనే కదా సృష్టికర్త అనవలసింది పోయి ఓహో ఏది మీ దేవుడు చూడ ఇటు ఏదో ఎక్కడో ఉన్నట్టుగా చూపిద్దని తీసుకెళ్తే ఇది ఈ బొమ్మ అన్నారు ఒకడు, ఒక ఆవిడ. ఇలా తీసుకెళ్ళి దూడ అంది ఒక ఆవిడ, అలా తీసుకెళ్ళి ఆ ఎద్దు అంది ఒక ఆవిడ, అలా తీసుకెళ్ళి పిల్లి అంది ఒక ఆవిడ, ఈ బొమ్మ ఈ దేవుడు అంది ఒక ఆవిడ. అంటే అందనుకోండి నమ్మేశారు. నమ్మేసి సరేలే ఇదిగో దీనికి మేము పూజ చేస్తున్నాను అని చెప్పేసి ఏదో అర్పించింది, బలి అర్పించింది, అవి తీసుకొచ్చి తినందే, ఆహా ప్రియురాలు ఇచ్చిందని చెప్పి తినేసాడు ప్రతి ఒక్కడు. అందులో అంటే విగ్రహాలకు అర్పించిన వాటిని తినేటట్లుగా చేశాడు అక్కడ. ఇప్పుడు ఇది దేవునికి ఎంత కోపం రోషం పుట్టించదో సీన్ మీకు అర్థమవుతుందా? లోతుగా లోతుగా మీకు అర్థమవుతుందా? విగ్రహాలకు అర్పించేది తినేసినా పర్లేదులే అనుకుంటా మేము, ఇంకా వెళ్ళలేదు నేను అందులోకి పూర్తిగా క్లారిటీ ఇస్తా పూర్తిగా. తినేసినా పర్లేదు అంటానికి ఒక బిలాం అనే ఆయన దేవుడికి ఇందులో బాగా కోపం వస్తుందంటే ఇందులో, అందుకనే ఇందులోకి పడేటట్లుగా చేసేయండి వాళ్ళని, విగ్రహాలకు బలిచ్చిందని తినేటట్లుగా ప్రేరేపించు అని అనగానే వాళ్ళని ప్రేరేపించేటట్లుగా మోయాబురాండ్లను స్త్రీలను వదిలిపెట్టారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళని మట్టు పెట్టారు. చివరికి విగ్రహాలకు అర్పించిన వాటిని తినేటట్లుగా చేసేశారు.